ఎస్సీ ఉపకులాలకు సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉపకులాల హక్కుల పోరాట సమితి అధ్యక్షులు శ్రీపాటి వేణు కరీంనగర్లో మీడియాతో మాట్లాడిన ఆయన ఎస్సీ ఉపకులాలకు కార్పొరేషన్ ఏర్పాటు చేసి సమస్యలు పరిష్కరించాలని బీఆర్ఎస్ పాలకులను కోరితే వారు పట్టించుకున్న పాపన పోలేదన్నారు కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి ఉపకులాలకు కార్పొరేషన్ పట్ల సానుకూలంగా ఉన్నారని పార్లమెంట్ ఎన్నికల తర్వాత కార్పొరేషన్ ఏర్పాటు చేసి చైర్మన్గా భైరి వెంకటేశం నియమిస్తామని హామీ ఇచ్చారన్నారు కానీ ధర్మపురిలో జరిగిన జన జాతర సభలో నేతకానికి చెందిన వ్యక్తిని చైర్మన్ గా నియమిస్తామని మాట ఇచ్చారని అలా కాకుండా భైరి వెంకటేష్కే చైర్మన్ పదవి ఇచ్చి ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలని కోరారు ఉపకులాల మద్దతు కాంగ్రెస్కేనని గత అసెంబ్లీ ఎన్నికల్లో మద్దతు ప్రకటించామని ఇప్పుడు కూడా పార్లమెంట్ ఎన్నికలలో కాంగ్రెస్కే మద్దతు ప్రకటిస్తున్నామన్నారు బైరి వారి నాయకత్వంలో ఎస్సీ ఉపకులాల సమస్యలను గత టిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా మా ఎస్సీ ఉపకులాల సమస్యలను వారి దృష్టికి తీసుకుపోవడం జరిగింది తెలంగాణ రాష్ట్రంలో ఇరవై రెండు లక్షల జనాభా కలిగి ఉన్న మా ఎస్సీ ఉపకులాల వారు మా బేడపుడగ జంగం మాల జంగం నేతగాని చిందు డెక్కలి గోసంగి మోచి తదితర కులాల వారు దాదాపు ఇరవై రెండు లక్షల జనాభా కలిగి ఉన్నారు ఇరవై రెండు లక్షల జనాభా కలిగి ఉన్న వారికి కూడా ఇప్పటి వరకు ఏ పార్టీ ఏ ప్రభుత్వం ఏర్పాటు చేసినా కూడా కనీసం ఒక ఎమ్మెల్యే సీటు ఎంపీ సీటు ఇంతవరకు కొన్ని కేటాయించలేదు కానీ మేము ఎస్సీ ఉప కులాల కార్పొరేషన్ కొరకు గత ప్రభుత్వం టిఆర్ బిఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో కూడా మేము మంత్రుల్ని ఎమ్మెల్యేలని వివిధ రకాలుగా వారి దగ్గరికి కలవడం జరిగింది మా సాధక బాధలకు వాళ్ళు వివరించడం జరిగింది